Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి మాసంలో మేషరాశి జాతకులకు వీరి యొక్క జీవితంలో ఒక వ్యక్తి వీరి జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క జీవితం ఈ మార్చి మాసంలో ఎలా ఉండబోతూ ఉంది, వీరికి ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి, అలాగే ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి కారణంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఎటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ మార్చి మాసంలో అనుకోకుండా ఒక వ్యక్తి వలన వీరికి జరగబోయేది ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే, మీ యొక్క కెరియర్ విషయంలో మీరు చేస్తూ ఉన్న పనులలో కొంచెం పని భారం అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ మాసంలో మీరు ఎలాంటి ప్రమాదకరమైన నిర్ణయాలను తీసుకోకూడదు. అలాగే మీరు మాట్లాడే విధానంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అది మీ యొక్క వృత్తి, ఉద్యోగం విషయంలో ఉద్యోగాన్ని కోల్పోయేటటువంటి కారణం అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ కుటుంబ సభ్యుల విషయంలో, బంధుమిత్రుల విషయంలో కొన్ని అపార్థాలు ఉంటాయి. మీరు అపార్థం చేసుకుని అపార్థాన్ని కంటిన్యూ చేసుకునే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం ఓర్పు, సహనంతో ఉండాలి. ఏది జరిగినా కూడాను దానిలో మీ యొక్క ప్రవర్తన తీరు కొంచెం తప్పుగా చూపించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. దీని కారణంగా ఆ యొక్క ప్రభావం రీత్యా మీరు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొనే అవకాశం బలంగా గోచరిస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు ఈ మార్చి నెల ఆర్థిక పరంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు చేస్తున్న పనులలో లాభాలు అధికంగా ఉంటాయి. ఆదాయంలో వృద్ధి అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేస్తూ ఉన్న ఖర్చులపైన నియంత్రణ కలిగి ఉంటారు. కాబట్టి ఇది మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలను అధిగమించడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు.
ఇక ఈ కాలంలో మీ యొక్క కుటుంబ పరంగా మీకు కొంచెం కఠినమైన సమయం నడుస్తుంది. మీ యొక్క అపార్థాల కారణంగా ఈ రాశి వారికి మీ కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి రిలేషన్షిప్ కొంచెం లోపించే అవకాశం కనబడుతుంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులలో ఒకరికి కొంచెం ఆరోగ్యం సమస్యలు ఉంటాయి. అది మీకు కొంచెం ఆందోళన కలిగిస్తుంది. మీరు చేస్తున్న కార్యాలయంలో పని భారం కూడా మీకు ఒత్తిడిని కలుగజేస్తుంది. కాబట్టి ఈ విషయాలలో మీరు ఓపికగా ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం కూడా కనబడుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో ఆరోగ్యపరంగా చూసినట్లయితే మీకు అనారోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. భయపడవలసిన పని లేదు. ఎందుకంటే వాటిని మీరు ఎదుర్కొనే అవకాశం మీకు పుష్కలంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా మీకు పని ఒత్తిడిని, టెన్షన్ కారణంగానే జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో మీకు కొంచెం మోకాళ్ళ నొప్పులు, అలాగే కొంచెం తలనొప్పి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక మీ యొక్క ఆరోగ్య సమస్యల నుంచి అధిగమించడానికి మీకు ఏకైక మార్గం మీరు చేస్తున్న పనికి తగ్గ విశ్రాంతి తీసుకోవడం. ఇలా విశ్రాంతి తీసుకుంటూ దీనితో పాటుగా ఆహారంలో మంచి పోషకాలు ఉండే ఆహారం సమయానికే తీసుకోవడం వలన మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి వ్యాపారులకు మీరు భాగస్వామ్య పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వ్యాపారం కన్నా కూడాను మీకు ఇండివిజువల్గా వ్యాపారం చేస్తే అందులో మీరు ఎక్కువగా లాభాలు చూస్తారు. సంఘంలో మీకు మరింత పేరు ప్రతిష్టలు ఇంకా పెరుగుతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఒకరి కారణంగా మీకు మోసపోవడం లేదా మీరు ఓడిపోయే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ఈ మాసంలో అస్సలు మంచిది కాదు. కాబట్టి ఈ మాసంలో పెట్టుబడులు పెట్టే విషయంలో వెనక ముందు 1-2 సార్లు ఆలోచించి వ్యవహరించండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ మాసంలో ఆదాయం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే గతంలో మీరు ఎప్పుడో పెట్టిన పెట్టుబడుల కారణంగా వ్యాపారంలో లాభాలు వచ్చి ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇక ఇప్పటి నుంచి కూడా మీకు ఎంతో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి ఇంకా మెరుగుపడుతుంది. అంతేకాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులకు ఏది అవసరం ఉన్నా కూడా అది పుష్కలంగా వాళ్లకు అందించే స్తోమత మీకు రాబోతూ ఉంది. ఇక ఈ రాశి వారికి స్త్రీల విషయంలో ప్రతిరోజు మీ యొక్క కుటుంబం కోసం ఉదయం నిద్రలేచింది మొదలు మీరు పడుకునే వరకు కూడా ఇంటికి సంబంధించిన అన్ని పనులలో బిజీగా ఉండి మీ యొక్క ఆరోగ్యం విషయం మర్చిపోతూ ఉంటారు.
దీని వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలను పెద్దవిగా చేసుకుంటారు. ఇలా చేయడం సరికాదు. మీ యొక్క కుటుంబం బాగుండాలి అంటే ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకని రోజు కూడా మీరు పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తప్పకుండా తీసుకోండి. మీ ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను మీరు మొదల్లోనే తుంచేసుకోండి. దీని కారణంగా మీరు అనారోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చని ముందుగా మీకు సూచించడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి మీ యొక్క అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో కొత్త కొత్త విజయాల కోసం ఈ మార్చి నెలలో ప్రయత్నిస్తారు. ఎక్కువ కాలం మీకు క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఎదురవుతాయి. ఆవేశం, ఇతరులు మిమ్మల్ని రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం వలన మీకు ఇబ్బందికరమైన పరిస్థితులను దారితీస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి తన కోపమే తన శత్రువు అనేది గుర్తుంచుకొని నడుచుకోండి. ఏదైనా సమస్య కానీ ఏదైనా ఇబ్బందులు కానీ బాగా మనస్సుకు బాధకు గురిచేస్తుంది. వాటిని మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ షేర్ చేసుకోవడం మంచిది. ఇక ఈ రాశి వారికి స్నేహితులు అలాగే బంధుమిత్రులతో సహకారం ఈ మాసంలో అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా వీరికి ఒక మిత్రుని యొక్క సహకారంతో మీ యొక్క స్థితి ఎంతగానో మారుతుంది. మీకు ఊహించని పరిస్థితి ఎదురైనప్పుడు ఒక స్నేహితుని సహకారంతో ఇదివరకు మీరు ఏదైతే ఎదురు దెబ్బలు తిన్నారో ఈ పరిస్థితులు మీ స్నేహితుని సహకారం ఎంతగానో ఉపయోగపడుతుంది. దీని కారణంగా మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపోనుంది. ఈ రాశి వారికి తమ యొక్క కుటుంబ జీవితం అలాగే తమ యొక్క ప్రేమ జీవితం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ జీవితం పెద్దలను ఒప్పించి పెళ్లి వరకు తీసుకొని వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశివారు మీరు చేసుకోవాల్సిన పరిహారం ప్రతి ఆదివారం కూడా నరసింహస్వామి స్తోత్రపారాయణ చేసుకోవడం, వీలైతే స్వామివారిని దర్శించుకొని తులసిమాల సమర్పించినట్లయితే ఆర్థిక బాధల నుండి బయటపడతారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా నవగ్రహ ప్రదక్షిణ చేయడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుతారు. చూశారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.